Praise the Lord. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనము. నీవు పై వాడవుగా ఉందువు గాని క్రింది వాడవుగా ఉండవు. మీరు దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు, దేవుని మార్గాల్లో నడిచినప్పుడు దేవుడు మిమ్మల్ని పైవాడగానే ఉంచుతారు కానీ కింది వానిగా ఉంచరండి. దేవుని మీద విశ్వాసం ఉంచిన బిడ్డల్ని ఎప్పుడు కూడా ఆయన హెచ్చిస్తూనే ఉంటారు. అప్పు ఇచ్చేవారుగానే ఉంటారు కానీ అప్పు తీసుకునేవారుగా ఉండరు. దేవుడు నిన్ను తలగానే నియమించును కానీ తోకగా నియమించరండి. కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్క బిడ్డల్ని కూడా దేవుడు అభిషేకించి, ఘనపరిచి, దీవించి ఆశీర్వదిస్తారు. కాబట్టి దేవుని మార్గాల్లో నడుచుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో ఉంచుతారు, ఘనతనిస్తారు, కీర్తినిస్తారు. మరి బైబిల్ గ్రంథంలో కూడా తన భక్తుల ఎడల దేవుడు ఎంతగా కృప చూపించారో మనం చూడవచ్చు. యోసేపుని దేవుడు పైవాడుగానే ఉంచారు. యోసేపు దేవుని మార్గాల్లో నడుచుకున్నాడు. ఎస్తేరుని దేవుడు రాణిగా చేశాడు. దావీదుని రాజుగా చేశారు. సొలొమోను, యాకోబు వీళ్ళందరినీ కూడా దేవుడు ఉన్నత శిఖరాలకు ఎక్కించారు కానీ మరి కింద స్థితిలో ఉంచలేదండి. అబ్రహామును గొప్ప ధనవంతుడిగా దేవుడు చేశాడు. ఎందుకంటే వీళ్ళందరూ కూడా దేవుని మార్గాల్లో నడుచుకున్నారు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తుల జీవిత చరిత్రను బట్టి మనం ఆ యొక్క విషయాలను మనం తెలుసుకుని, వాళ్ళు దేవుని మీద ఆనుకున్నప్పుడు ఎంతటి మేలును అనుభవించారో తెలుసుకుని మనం కూడా మరి వాళ్ళను మాదిరికరంగా తీసుకుని దేవుని మార్గాల్లో నడుచుకుంటే దేవుడు మరి దేవుని నమ్మిన బిడ్డల్ని, దేవుని మీద నమ్మకం ఉంచిన బిడ్డల్ని దేవుడు ఎప్పుడు కూడా పైవాడుగానే ఉంచుతానని సెలవిస్తున్నారు, వాగ్దానం చేస్తున్నారు. కిందవాడుగా మాత్రం ఉంచరు. కాబట్టి దేవుని మార్గంలో నడుచుకోండి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని కూడా దేవుడు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి ఆయన మార్గాల్లో నడిపించునుగాక. ఆమేన్. God bless you.